మరి ప్రతి భోజనంలో కాస్త కమ్మదనం ఉండాలి అంటే కొంచెం నెయ్యి వేసుకోవాలి కదా. మరి ఆ నెయ్యి ఎవరు అనుకుంటున్నారు? మా jithendra గారు. అంటే ఈ కార్యక్రమం చక్కగా కమ్మగా కమ్మగా అంటే కొంచెం ఆహ్లాదంగా కొంచెము హాయిగా నవ్వుకుంటూ అలా ఎంజాయ్ చేయాలి అంటే మా jithendra గారు తప్పకుండా ప్రతి ప్రోగ్రాంలో ఉండాలి. మరి ఇప్పుడు మరొకసారి jithendra గారు మరి బ్రహ్మానందం రాబోతున్నారో లేకపోతే జయప్రకాష్ రెడ్డి గారు రాబోతున్నారో చూద్దాము. Sir,
Thank you, thank you.
రాము గారి కోరిక మేరకు జయప్రకాష్ రెడ్డి గారిలా మీరు ఇమిటేట్ చేయాలి.
అందరూ బాగున్నారా? మంచిగున్నారా? ఏనాదా సప్పగా కూర్చున్నారు? సప్పట కొట్టకూడదు, రచ్చ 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 చేయాలా ఏంటి? ఓకే, సో ఇలా వాయిసెస్ ఎన్నో ప్రజెంట్ చేశాను. యాక్చువల్గా ఇలా దాదాపుగా వాళ్ళ క్యారెక్టర్స్కి ఓ 50 మంది వరకు చెప్పడం జరిగింది. ఇంకొక మాట, ఇక్కడ అన్నగారు అభిమానులు ఉన్నారు కాబట్టి నేను దాదాపుగా నాకు 5 సంవత్సరాల నుంచి నేను అన్నగారి ఫ్యాన్ అండి. I think అప్పుడు కేడీ నెంబర్ 1 సినిమా నుంచి అప్పుడు అన్నగారు ఎన్టీఆర్ గారు ఎలా ఉండేవారో ఆ గెటప్ ఊహించుకుంటూ ఉన్నాను యుగంధర్. అలా తడాకా అనే ప్రోగ్రాంలో నేను ఎన్టీఆర్ గారి గెటప్ కూడా వేయడం జరిగింది. ఆ అదృష్టం నాకు దక్కింది. సో ముఖ్యంగా ఇప్పుడు మీకోసం డిఫరెంట్గా ఉండడం కోసం అవతార్ అనే సినిమాలో ఒక ఐటెం ప్రజెంట్ చేస్తున్నాం. అవతార్ ఏంటి? అవతార్ అంటే ఇంగ్లీష్ పిక్చర్ కదా అని కంగారు పడకండి. అవతార్ హీరో అందరినీ యుద్ధానికి బయలుదేరమని చెప్తాడు, కానీ పక్కన ట్రాన్స్లేటర్గా బ్రహ్మానందం గారు ఉంటే ఎలా ఉంటుంది? బ్రహ్మానందం గారు అవతార్ సినిమాలో ఉంటే ఎలా ఉంటుంది? అవతార్ హీరో ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు, కానీ బ్రహ్మానందం గారు మన అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగులో ట్రాన్స్లేషన్ చేస్తారండి. ఎలా? ఓకేనండి, ready. Different item, Avatar. This sky people send us message. గాలికి తిరిగే జఫాగాళ్ళు మనకు సందేశం పంపారు. That they can take whatever they want. వాళ్ళకేం కావాలో వాళ్ళు పీక్కుంటామని. No one can stop them. దానికి ఎవడేం పీకలేడని. Will we will send them message. తొక్కలేదు, మన వాళ్ళకి సవాల్ విసురుదాం. You ride what as for the wind can carry you. వాళ్ళకి తెలియదల్లా మనమే వాళ్ళకన్నా పెద్ద గాలిగలమని. You tell the clans to come. వెంటనే చుట్టుపక్కల నుండి తొట్టి గ్యాంగ్ని పిలిపించండి. తుర్రక్ మొక్తో కాల్చుదాం. అరే శామ్, నోరు తిరగట్లు ఇంకోసారి చెప్పరా. అది తుర్రక్ మొక్తో కాల్చుదాం, తుర్రక్ మొక్తో పిలుస్తుందని చెప్పండి. Now you fly with me. ఇప్పుడు మీరంతా గాలికి తిరిగే టైం వచ్చింది. అది నాతో మీ బ్రదర్స్ సిస్టర్స్ పక్కనే ఉన్న వాళ్ళు ఎవరు ఎంకమ్మ తప్ప మిగతా సోదరి సోదరికెళ్ళారా? వాళ్ళు ఏంట్రా నీకు ఒక్కడికి హీరో అంటే సరిపోయిందా? నాకు వద్దండి, continue. We show the sky people that they cannot take whatever they want. ఆ జింగిడి కలిగి మన దెబ్బ రుచి చూపించి మన సత్తా నిరూపిద్దాం. ఎందుకు దిస్? ఎందుకంటే ఈ మట్టి మశానం, this is our land, ఇదంతా మన నేల. యా యా ఓకేనండి, బ్రహ్మానంద గారి ట్రాన్స్లేషన్ అర్థమైంది కదా. సో ఇలా ఎన్నో క్రియేట్ చేయొచ్చు. అంటే డైలాగ్సే కాదండి, ఇందులో కామెడీ కోసం ఇలా ఎన్నో విధాలుగా క్రియేట్ చేయొచ్చు అంశాలు.